Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. varra ravindra reddy ఇప్పుడు అన్ని న్యూస్ ఛానల్లో సెంటర్ ఆఫ్ the topic గా మారినటువంటి varra ravindra reddy గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అతను గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కొన్ని అనుచిత పోస్టులు, ఆడవారిని అసభ్యంగా మాట్లాడుతూ కొన్ని పోస్టులు పెట్టి చాలా చాలా ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్న విషయం మనకు తెలిసిందే. ఎలా అంటే ఇప్పుడు ఆ కేసులన్నింటిలో ఏవైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారో ఆ పోస్టులన్నింటిని తీసి చూసినట్లయితే చాలా చాలా బూతులు ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అరెస్ట్ చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, తన్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్ నుంచి. ఆ క్రమంలోనే తన్ని ఇంకో కేసులో అరెస్ట్ చేయడానికి ఇంకో టీమ్ ఆఫ్ పోలీసులు ఆ పోలీస్ స్టేషన్ బయట ఉన్నారంట. సో ఏ లాయర్ అయితే ఈ రవీందర్ రెడ్డి కేసు వాదిస్తున్నాడో బయటకు వచ్చి చూశాడు. చూడగానే బయట వేరే టీం ఉంది. అంటే లాయర్ కాబట్టి తనకు అర్థమైంది, వీడు మళ్ళీ రవీందర్ రెడ్డిని వేరే కేసులో బుక్ చేయడానికి వచ్చినట్టున్నారనేసి వెళ్ళి రవీందర్ రెడ్డికి చెప్పినట్టున్నాడు. అక్కడ నుంచి రవీందర్ రెడ్డి escape అయిపోయాడు. ఇప్పుడు ఇక్కడ కాన్స్పిరసీ ఏంటంటే రవీందర్ రెడ్డిని పట్టుకోమనేసి కానిస్టేబుల్ కి ఎస్ఐ చెప్పాడు. సో ఎస్ఐ కూడా రవీందర్ రెడ్డి తప్పించుకోవడానికి వన్ ఆఫ్ the reasons. అంతేకాదు ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఎటు తప్పించుకెళ్ళాడు, ఎలా తప్పించుకెళ్ళాడు ఎవరికి తెలియదు. ఇది ఒక ప్రాబ్లం. సో ఓవరాల్ చెప్పాల్సింది ఏంటంటే varra ravindra reddy తప్పించుకున్నాడు. అయితే షర్మిల ఇప్పుడు varra ravindra reddy పైన కొన్ని మాటలు మాట్లాడింది. నన్ను కూడా వాడు పిచ్చి పిచ్చి మాటలతో పోస్టులు పెట్టాడు, అది ఇది అనేసి షర్మిల గారు కూడా మాట్లాడటం జరిగింది. షర్మిల మాట్లాడిన తర్వాత పోలీసులు, టీవీ ఛానల్స్ అందరూ అయిపోయిన తర్వాత ఎవరైతే varra ravindra reddy వాళ్ళ వైఫ్ ఉందో ఆవిడ బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడటం జరిగింది. ఏమని మాట్లాడుతుంది? తనకి స్క్రిప్ట్ రాసుకుంది, తను ముందు పెట్టుకుంది, అదే చదువుతుంది. కొంచెం లౌకికంగా మాట్లాడే నాలెడ్జ్ లేని అమ్మాయిలాగా తను చూడగానే అర్థమవుతూ ఉంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఆ అమ్మాయి చెప్తుంది ఏంటి, షర్మిల గారు మా ఆయన్ని మీరు ఇలా అంటున్నారు కదా, అవునండి మా ఆయన బ్రతికిందే వైఎస్ఆర్ ఫ్యామిలీ కోసం, జగన్మోహన్ రెడ్డి అన్న వాళ్ళ ఫ్యామిలీ అన్న మా ఆయనకి చాలా చాలా ఇంపార్టెంట్, దానికోసమే ఆపోజిట్ పార్టీ వాళ్ళపైన అనుచితమైన పోస్టులు పెట్టడం జరిగింది. కానీ నీ విషయంలో అది చేయలేదు కదమ్మా. గతంలో టీడీపీ గ్రూప్ నుంచి నువ్వు ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉన్నావు అనేసి నెంబర్ ఆఫ్ గ్రూప్స్ తయారు చేసి వాటి నుంచి స్ప్రెడ్ చేస్తూ ఉండగా, అదే నాకు తెలిసి ప్రభాస్ అదేదో ప్రాపగాండా ఉంది, దాని గురించి మాట్లాడుతూ స్ప్రెడ్ చేస్తూ ఉండగా వాటన్నింటినీ ఆపడానికి మా ఆయన ఎంత కష్టపడ్డాడో నీకు తెలియదా అంటూ లేవనెత్తి అన్ని విషయాలు మాట్లాడింది. ఒకసారి ఆ అమ్మాయి వీడియో కూడా మీరు చూసేసేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు varra kallyani, varra ravindra reddy భార్యను. నా భర్త గురించి మీడియాలో మరి ప్రెస్ మీట్లు పెట్టి కొందరు మాట్లాడుతున్నారు. వారికి సమాధానం చెప్పాలని నేను ఈ వీడియో ద్వారా వచ్చాను. నా భర్త గురించి శ్రీమతి షర్మిల గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. నా భర్తని సైకో అంటూ అతని అరెస్ట్ను స్వాగతిస్తున్నాం అంటూ మాట్లాడుతున్నారు. అవును షర్మిల గారు, నా భర్త సైకో కాబట్టే మీ మీద నందమూరి బాలకృష్ణ గారి ఇంటి నుండి దాదాపు 160 ఫేక్ అకౌంట్లతో మీ క్యారెక్టర్ గురించి తప్పుగా ప్రచారం చేశారని మీరే ప్రెస్ మీట్లో చెప్పారు. అలా చేసినప్పుడు ఈ సైకోనే మీకు అండగా పోరాటం చేశాడు. మీ అన్న, వదిన, వాళ్ళ పిల్లల గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళ గురించి తప్పుడు రాతలు రాసిన వాళ్ళ మీద పోరాటం చేశాడు. నా వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇది, నా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అనుకుని మీ మీద చిన్న మాట మాట్లాడినా తట్టుకోలేక పోరాటం చేశాడు. అందుకు మీరిచ్చిన బహుమానం ఇది. నిజాలు తెలుసుకోకుండా నిందలు వేస్తున్నారు నా భర్త మీద. మీ మీద, సునీతమ్మ మీద టీడీపీకి చెందిన ఉదయభూషణ్ అనే వ్యక్తి దాదాపు 18 ఫేక్ అకౌంట్లతో నా భర్త పేరు ఉపయోగించి అతని పేరు మీద ఫేక్ అకౌంట్లు చేసి వైఎస్ఆర్ కుటుంబాన్ని, షర్మిలమ్మను, సునీతమ్మను, విజయమ్మ గారిని అందరి మీద బూతురాతలు రాసి అవన్నీ నా భర్త పెట్టాడు అనుకునేలా చేసి ఉదయభూషణ్ అనే టీడీపీ వ్యక్తిని కడప పోలీసులు అరెస్ట్ చేసి మీడియా ముందుకు తెచ్చి చూపించారు. నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, మిమ్మల్ని దూషించలేదు అని అప్పటి ఎస్పీ మరియు పోలీసులు తేల్చారు. ఆ రోజు నిజం తెలిసింది. అయినా సరే మీరు ఏం మాట్లాడలేదు. టీడీపీ వాళ్ళు చేసిన పని ఇది అని తెలిసినా కూడా ఈరోజు అదే పోస్టులు చూపించి నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారు. అందుకు మీరు వంత పాడుతున్నారు. అంటే మీకు టీడీపీకి సంబంధాలున్నాయి, దగ్గరగా ఉన్నాయని అనుకోవాలా? అలాగే నా భర్తను అడ్డు చూపించి మీ అన్న మీద కక్ష సాధించాలని అనుకుంటున్నారా? నా భర్త వైఎస్ఆర్ కుటుంబం జోలికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన భార్య గురించి, పిల్లల గురించి తప్పుడు రాతలు రాసిన వారి మీద మాత్రమే ఎదురుదాడి చేశాడే తప్ప ఏ రోజు మిమ్మల్ని అనలేదు, అనడు కూడా. నా భర్త మిమ్మల్ని కానీ విజయమ్మ గారిని కూడా ఏ ఒక్క చిన్న తప్పుడు మాట మాట్లాడలేదు అని నేను నమ్మే వెంకటేశ్వర స్వామి ఎదురుగా ప్రమాణం చేస్తాం. నా భర్త తప్పు చేయలేదు, ఆ రోజు చేసింది టీడీపీ వాళ్ళే అని మీకు తెలుసు. అయినా సరే నా భర్త తప్పు చేశాడు అని మీరు నిరూపించినా లేదా మీరు నమ్మే జీసస్ మీద బైబిల్ పట్టుకుని ప్రమాణం చేస్తారా? నా భర్త 24 గంటలు వైఎస్ఆర్ కుటుంబం కోసమే పోరాటం చేశాడు.
మీలాగా వైఎస్ఎం కుటుంబాన్ని చెడ్డ పేరు తెచ్చే పనులు ఏ రోజు చేయలేదు అని నా భర్త విషయంలో నేను గర్వంగా చెప్తాను. మీలాగా ఆస్తి కోసం అన్నను అప్రతిష్టపాలు చేసే బుద్ధులు మాకు లేవు, రావు. మా ఆస్తులు పోగొట్టుకుని కూడా మీ అన్న కోసం నిలబడే గొప్ప మగాడు నా భర్త. ఆయన ధైర్యంగా చెప్తాను. నిజాలు తెలుసుకుని మాట్లాడండి. మళ్ళీ చెప్తున్నా, నా భర్తను అనే ముందు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు భారతమ్మ గురించి, అవినాషాల గురించి తప్పుగా రాతలు రాసిన వాళ్ళని మాత్రమే తిట్టాడు. అలా కుటుంబం కోసమే పనిచేశాడు. అన్నిటికీ తెగించే ఉన్నాం. మీరు చంపాలని చూస్తున్నారు నా భర్తను. నా భర్తకు ఎలాంటి హాని జరిగినా సరే అందుకు పూర్తి బాధ్యత హోంమంత్రి అనిత గారిదే, ఈ కూటమి ప్రభుత్వందే బాధ్యత.
చూశారు కదా, ఈ వీడియోలో తను ఎంత క్లియర్గా మాట్లాడుతుంది. అయితే ఇదంతా పక్కన పెడితే, varra ravindra reddy పారిపోవటం పక్కన పెడితే, varra ravindra reddy వైఎస్ భారతి వాళ్ళ అసిస్టెంట్, వైఎస్ భారతి దగ్గర కార్ డ్రైవరు, లేకపోతే వైఎస్ భారతి దగ్గర పనోడు, వైఎస్ భారతి వాడిని తప్పించింది అనేసి పిచ్చి కుత్తలకు వస్తున్న ఎర్రిపప్పు ఛానల్స్ కొన్ని ఉన్నాయి. వాళ్ళన్నిటికీ ఒకటే రిక్వెస్ట్, మీరు చూసారా ఆవిడ తప్పించటం? మీరు చూసారా ఒక ఆడపిల్లని తప్పుగా మాట్లాడదన్న అని ఇప్పుడు కదా కేసులు బుక్ చేసి అందరిని లోపలేస్తున్నారు. మీరు ఏ ధైర్యంతో వైఎస్ భారతి గారిని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేస్తారు? మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి? మొన్న కూడా అంటే ఏబిఎన్ వెంకటకృష్ణ ఎప్పుడో జరిగిన ఒక యాక్సిడెంట్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి అని Twitter లో అక్కడక్కడ హడావుడి చేశారు. కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచించి న్యూస్ ప్రజెంట్ చేయండి అని మేము మనసారా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆడవాళ్ళ విషయాలు మీకే కాదు కదా, ఎవరికైనా ఆడవాళ్ళే కదా. క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం మీకే కాదు కదా, అందరికీ ఒకే విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు రూల్స్ అన్ని పెట్టేసి అందరినీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు ఆడవాళ్ళని హింసించిన వాళ్ళు, ఆడవాళ్ళ గురించి తప్పు పోస్టులు పెట్టిన వాళ్ళని మీరు అరెస్ట్ చేస్తున్నా అని చెప్తూ ఉన్నారు కదా. తెలిసి తెలియని విషయాల్ని కరాఖండిగా చెప్తూ న్యూస్ టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు మీరు. ఇవన్నీ చిల్లర రాజకీయాలు, చిల్లర టీవీ ఛానల్స్, వీటన్నిటిని మీరు నమ్మకండి బ్రదర్. ఒకటే, ఏది ఏమైనా కూడా మీ కళ్ళ ముందుకు రావాలంటే ఒరిజినల్ పర్సన్ వచ్చి మాట్లాడాల్సిందే, అప్పుడు మాత్రం మీరు ఏదైనా నమ్మండి. సో ఓవరాల్గా ఇప్పుడు వర్ర రవీంద్ర రెడ్డి వాళ్ళ భార్య వచ్చి మాట్లాడటంతో షర్మిల గారికి ఒక షాక్ తగలటమైంది. అంతేకాదు, టోటల్గా ఎవరైతే అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక చెప్పు దెబ్బలా ఉండాలబ్బా ఏం చేసినా కూడా. లేకపోతే ఎవడిష్టం వచ్చినట్టు వాడు రూల్స్ రాజ్యాంగాలు మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మనం డెమోక్రటిక్ కంట్రీలో ఉంటున్నామా లేదా ఏదో నియంతృత్వ పాలనలో ఉంటున్నాం అనేది మనం వెరీ సూన్ తెలుసుకుంటామేమో అనిపిస్తుంది. మరీ టూ మచ్గా ఉంది ఇది. ఏదేమైనప్పటికీ ఈ వీడియో మీకు నచ్చిందని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you so much.